హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Tulas Kitchen. Oven beater లేకపోయినా గ్యాస్ స్టవ్ మీదే చాలా ఫ్లఫీగా టేస్టీగా రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. Silicone moulds, paper cup liners లేకపోయినా మనం ఇంట్లో వాడుకునే చిన్న చిన్న గిన్నెలతో కానీ లేదంటే పేపర్ కప్స్ యూస్ చేసి కూడా వీటిని ఈజీగా చేసుకోవచ్చు. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మొత్తం ప్రాసెస్ని కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కాచి చల్లార్చిన పాలు ముప్పావు కప్పు వేసుకోండి. లేదంటే ఫస్ట్ అరకప్పు పాలు వేసుకొని తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల వెనిగర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. మనం వెనిగర్ వేయడం వలన పాలు విరిగి ఫైవ్ మినిట్స్కి ఇలా పెరుగులా తయారవుతుంది. ఈ పాలు ప్లేస్లో మీకు కావాలంటే పెరుగుతో కూడా చేసుకోవచ్చు, లేదంటే పాలు పెరుగు కాకుండా ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో అరకప్పు పౌడర్ షుగర్ కానీ లేదంటే షుగర్ కానీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు బటర్ వేసుకోండి, లేదంటే ఎటువంటి స్మెల్ లేని పావు కప్పు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మనం ఎగ్స్ వేయడం లేదు కాబట్టి అర టీ స్పూన్ సరిపోతుంది. మనం రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ చేస్తున్నాం కాబట్టి రెండు మూడు చుక్కలు రెడ్ జెల్ కలర్ వేసుకున్నాను. మీకు రెడ్ కలర్ ఎక్కువగా రావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు అండి, అది మీ ఆప్షన్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక జాలి గరిటె తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదాపిండి వేసుకోండి. అలాగే one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకోండి. అలాగే one teaspoon cocoa powder వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకి రెడ్ కలర్ అనేది చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నెమ్మదిగా జల్లించుకోండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కంపల్సరీ ఇలా జల్లించుకుని తీసుకోండి. మీరు మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనం eggless కప్ కేక్స్ చేస్తున్నామండి. మీకు కావాలంటే వీటిని ఎగ్స్తో కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ముప్పావు కప్పు పాలు తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా సరిపోయిందండి. మీరు అరకప్పు పాలు తీసుకుంటే బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. మనకు మార్కెట్లో ఇలా silicone cups, paper cup liners దొరుకుతాయి. వాటినైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పేపర్ కప్స్ కానీ ఇంట్లో వాడుకునే చిన్న చిన్న గిన్నెలతో అయినా చేసుకోవచ్చు. మనం ఇంట్లో చారు వేసుకోవడానికి ఇటువంటి చిన్న గరిటెను వాడతాం కదండి, ఈ గరిటెతో బ్యాటర్ని వేసుకోండి, ఈజీగా ఉంటుంది. లేదంటే ఐస్ క్రీమ్ స్కూప్ ఉంటుంది కదా, దాంతో అయినా వేసుకోవచ్చు. సిలికాన్ మౌల్డ్స్లో కప్ కేక్ లైనర్స్ని పెట్టుకుని సగానికన్నా కొంచెం పైకి వేసుకోండి. అదే ఇంట్లో వాడుకునే చిన్న చిన్న గిన్నెల్లో వేసుకోవాలనుకుంటే వాటిని ఒకసారి ఆయిల్తో గ్రీస్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇలా ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. మనం ఎప్పుడైనా సరే కేక్స్ కానీ కప్ కేక్స్ కానీ చేస్తున్నప్పుడు కడాయిని కానీ ఓవెన్ కానీ ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలి. నేనైతే మామూలు కడాయిలో కేక్ టిన్ ఉంటుంది కదండి, అది పెట్టుకొని దానిపైన ఇలా కప్ కేక్స్ని అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. నేనైతే కొన్ని ఇలా పేపర్ కప్స్లో కూడా చేస్తున్నానండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని టూత్ పిక్తో చెక్ చేయండి.
టూత్ పిక్కి పిండి ఏమి అంటుకోకుండా క్లియర్గా వస్తే మనకి కప్ కేక్స్ రెడీ అయిపోయినట్టే. ఈ కప్ కేక్స్ మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వీటిని తీసేసుకోండి, లేదంటే అలానే ఉంచేస్తే వేడికి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కేక్ టిన్ లేకపోయినా కడాయిలో చిన్న గిన్నె కానీ స్టాండ్ కానీ పెట్టుకుని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని కప్ కేక్స్ని అరేంజ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. సో మనకి కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోయినాయి. మనం రెడ్ జెల్ కలర్ అనేది తక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్ కలర్లో ఉన్నాయండి. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా కప్ కేక్ మౌల్డ్స్లో కానీ లేదంటే పేపర్ కప్స్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పేపర్ కప్స్లో చేసుకున్నప్పుడు ఫస్ట్ ఒకసారి ఆయిల్తో గ్రీస్ చేసుకోండి. అలాగే డిమోల్డ్ చేసుకునేటప్పుడు చాకుతో ఒకసారి లూజ్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అవుతాయి. చూస్తేనే తెలుస్తుంది కదండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.